ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్లలో ఒకటిగా బాబీ కొల్లి పేరు చెప్పవచ్చు. ఈ సంక్రాంతికి డాకు మహారాజ్తో అతను సూపర్ హిట్ కొట్టాడు. 2 ఏళ్ల కిందట వాల్తేరు వీరయ్యతో బాబీ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. తన కెరీర్లో ఒక్క సర్దార్ గబ్బర్ సింగ్ మినహా అన్ని సక్సెస్ఫుల్ సినిమాలే. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న బాబీ ఒకప్పుడు సినీ రంగంలో అడుగు పెట్టినప్పుడు అందరిలాగా ఇబ్బంది పడ్డవాడే. కానీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఆ సమయంలోనే బాబీ లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ప్రముఖ చెస్ ప్లేయర్ హారిక సోదరైన అనూష బాబీ మోస్ట్ రైటర్గా ఉన్న టైంలోనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఓ ఇంటర్వ్యూలో తన లవ్ స్టోరీ గురించి, తన భార్య గొప్పతనం గురించి బాబీ మాట్లాడాడు. ఆ విశేషాలు అతడి మాటల్లోనే. నేను అదృష్టంగా ఫీల్ అయ్యేది నా పెళ్లి విషయం. తన భర్త ఎలాంటి సినిమాలు తీస్తాడో, ఏం చేస్తాడో తను సీరియస్గా తీసుకోదు. స్కూల్ డేస్లోనే నేను తనని ప్రేమించాను. అది ఆకర్షణ అంటే చెప్పలేను. వాటర్ బాటిల్ షేర్ చేసుకోవడంతో మొదలైంది మా స్నేహం. అక్కడి నుంచి ఇద్దరం హైదరాబాద్ వచ్చేసాం. తను ఇంజనీరింగ్ చదివింది, గోల్డ్ మెడలిస్ట్ కూడా. తరువాత వేలూరులో ఎంటెక్ చదివింది. అక్కడ గోల్డ్ మెడలిస్టే. కానీ తను అంత చదువరి అయినా ఏమీ లేని బాబీని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అయినా అనూష నన్ను ప్రేమించిందని ఎవరేమనుకున్నా పర్వాలేదని నాకిచ్చి పెళ్లి చేశారు. అప్పటికి నేను స్టార్ డైరెక్టర్ని కాదు, కనీసం రైటర్గా నాకు సోలో కార్డు కూడా పడలేదు. అయినా అందరూ నన్ను నమ్మారు. అది నా అదృష్టం అనిపిస్తుంది. పెళ్లి తర్వాత కూడా మా కష్టాలు మేమే పడ్డాం. హారిక మాకు సపోర్ట్ చేయాలని అనుకున్నా మా కష్టం మేమే పడాలని అనుకున్నాం. రెంట్ కట్టుకుంటూ, ఈవీఎంలు కట్టుకుంటూ, అవకాశాలు వెతుక్కుంటూ మొదలైన మా జర్నీ ఈ రోజు ఇండస్ట్రీలో నాకంటూ ఒక పొజిషన్ వచ్చేలా చేసింది. తను అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉంది. సింపుల్గానే బతుకుతుంది. నేను స్టార్ డైరెక్టర్ భార్యనని చెప్పుకోదు. పాపను స్కూటీలో తీసుకెళ్లి స్కూల్లో దింపుతుందంటూ బాబీ తన భార్య మీద ప్రశంసలు కురిపించాడు.